కురుక్షేత్ర మహాసంగ్రామంలో శోకసంద్రంలో మునిగిపోయి తన కర్తవ్యాన్ని మరచిన అర్జునుడు యుద్ధాన్ని చేయలేనని తన బలహీనతలను సందేహాలను కృష్ణ పరమాత్మ ముందు వ్యక్తపరుస్తూ రథానికి వెనుక భాగాన చతికిలబడిపోయెనని మనం మొదటి అధ్యాయంలో తెలుసుకున్నాము. ఇక ఇప్పుడు అర్జునుణ్ణి అంధకారం నుండి మేల్కొల్పేందుకు ఆ పరంధాముడు పలికిన తొలి పలుకులే ఈ SamkhyaYogam. భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగమునకు మీకు స్వాగతం. సంజయుని ఉవాచ. సంజయుడు ఇట్లు పల్కెను. దయాహృదయుడైన అర్జునుడు కన్నీరు మున్నీరై విలపిస్తుండడం చూసిన ఆ కృష్ణ పరమాత్మ అర్జునునితో ఇలా పలికెను. శ్రీ భగవాన్ ఉవాచ. కుతస్త్వాకశ్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అపకీర్తికరమర్జున. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో, ఓ అర్జున, ఈ క్లిష్ట పరిస్థితుల్లో శ్రేష్ఠులకు తగనిది, నరకవాసమునకు కారకమైనది, అపకీర్తిని పెంచునటువంటి ఈ మోహము నీకు ఎట్లు దాపురించింది? ఓ అర్జున, నపుంసకత్వానికి లోను కావద్దు. ఇది నీకెంత మాత్రమూ ఉచితము కాదు. కావున ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును విడిచి యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము. అర్జున ఉవాచ. అర్జునుడు పల్కెను, ఓ మధుసూదన, పూజ్య సమానులైన భీష్మ పితామహుణ్ణి గురుద్రోణులను ఎదిరించి నా బాణములతో వారినెలా గాయపరచగలను? ఓ అరిసూదన, వారిరువురు నాకు పూజ్యులు. కావున మహానుభావులైన ఈ గురువులను సంహరించి రక్తసిక్తమైన రాజ్య సంపదలను భోగాలను అనుభవించడం కన్నా భిక్షమెత్తుకొని బ్రతకడం మేలు. అసలు ఈ యుద్ధం చేయడం మంచిదో లేక చేయకపోవడం మంచిదో అర్థం కావడం లేదు. అలాగే ఈ యుద్ధమున వారు మనల్ని జయిస్తారో లేక మనం వారిని జయిస్తామో కూడా తెలీదు. ఎవరిని వధించడం వలన జీవితం మీదనే విరక్తి వేస్తుందో అట్టి నా ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే నేడు మన ఎదుట నిలిచి ఉన్నారు. కరుణ, మమకారం, భయం కలగలిసిన కార్పణ్య దోషమునకు లోనై నా స్వభావం మిక్కిలి బలహీనమైపోయింది. ధర్మాధర్మముల విచక్షణను కోల్పోయి నా మనస్సు పూర్తిగా గందరగోళంతో నిండిపోయింది. ఏది నాకు మిక్కిలి శ్రేయస్కరమవుతుందో దానిని గూర్చి నాకు వివరింపుము. ఇప్పటి నుండి నేను మీ శిష్యుడను, నిన్నే శరణాగతి పొందియున్నాను. కనుక నాకు ఉపదేశము చేయండి. ఈ శోకము వలన నా ఇంద్రియములు దహించుకుపోవుచున్నవి. భూలోకాధిపత్యం లభించినను సురాధిపత్యం సిద్ధించినను నా ఈ శోకాన్ని దూరం చేయగల మార్గాన్ని అన్వేషించలేకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణునితో పల్కెను.
సంజయుని ఉవాచ. సంజయుడు ఇట్లు పల్కెను: ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు శ్రీకృష్ణునితో ఈ విధముగా చెప్పి, నేను ఈ యుద్ధము చేయనుగాక చేయను అని స్పష్టముగా పలికి మౌనం వహించెను. ఓ రాజా, ఇరుసేనల మధ్యన శోకముతో పరితపించుచున్న అర్జునుని చూచి ఆ పరంధాముడు చిరునవ్వుతో ఇట్లు పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఓ అర్జున, దుఃఖింపదగని వారిని గూర్చి నీవు దుఃఖించుచున్నావు, పైగా మహామేధావి వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు చనిపోయిన వారి గురించి గాని బ్రతికున్న వాళ్లను గూర్చి గాని శోకింపరు. నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. మనందరం గతంలోనూ ఉన్నాం, భవిష్యత్తులోనూ ఉండి తీరుతాం. నీ ఈ శరీరము నశించినను ఆత్మ మాత్రము శాశ్వతము. అది సర్వకాల సర్వావస్థలయందు నిలిచియుంటుంది. ఎలాగైతే జీవునికి ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము అనగా బాల్యము, యవ్వనము, ముసలితనము వచ్చునో అట్లే మరణానంతరము నూతన శరీరము ప్రాప్తించును. కావున ధీరుడనేవాడు ఈ విషయముల పట్ల మోహమునకు లోనవ్వడు. ఓ కౌంతేయ, ఇంద్రియాలు బాహ్య విషయాలతో కలిసినప్పుడు మనకు చలి, వేడిమి, సుఖం, దుఃఖం వంటి అనుభవాలు కలుగుతుంటాయి. ఇవన్నీయు వచ్చిపోవు ఋతువుల వలె అనిత్యములు, అనగా తాత్కాలికమైనవి. కాబట్టి ఓ భరతవంశస్థుడా, నీవు వీటిని సహనంతో భరింపుము. ఓ పురుషశ్రేష్ఠ, ఎవరైతే సుఖదుఖములను సమానముగా చూచునో వాడే నిజమైన ధీరుడు. అలాంటి స్థిరచిత్తుడు మాత్రమే మోక్షమును పొందేందుకు అర్హుడు. అశాశ్వతమైన దానికి స్థిరమైన ఉనికి ఉండదు, అలాగే శాశ్వతమైన దానికి అంతము ఉండదు. ఈ రెండింటి యొక్క స్వభావాన్ని కేవలం తత్వజ్ఞానులే గ్రహించగలరు. ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్న పరమాత్మతత్వమైన ఆత్మ నాశరహితమైనది. దానిని ఎవ్వరూ నాశనం చేయలేరు. అది అవినాశి, అవ్యయము, అదే శాశ్వత సత్యమని గ్రహింపుము. ఈ శరీరములన్నీయూ నశించిపోవునవే, కానీ వాటిలో నివసించే ఆత్మ మాత్రం నిత్యమైనది, నాశనము లేనిది, అప్రమేయమైనది. కాబట్టి ఓ అర్జున, నీవు నీ కర్తవ్యమైన ఈ ధర్మయుద్ధాన్ని చేయుము. ఎవరైతే ఈ ఆత్మ ఇతరులను చంపుతుందని గాని లేక ఇతరులచే చంపబడుతుందని గాని భావిస్తారో అట్టివారిరువురు అవివేకులే. ఎందుకంటే ఆత్మ ఎవ్వరినీ హతం చేయదు, ఎవ్వరి చేతనూ హతం చేయబడదు. ఈ ఆత్మకు పుట్టుక చావు అనేవి లేవు. అది ఒకసారి ఉనికిలోకి వచ్చి మళ్ళీ పోయేది కాదు.
అది పుట్టుక లేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనమైనది. అందువల్ల ఈ శరీరం నశించినను ఆత్మ ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితమనియు నిత్యమనియు చావు పుట్టుకలు లేనిదనియు మార్పు లేదనియు తెలుసుకున్నవాడు ఎవరినైనా ఎలా చంపగలడు? ఏ విధముగా చంపించగలడు? ఎలాగైతే మానవుడు చిరిగిన పాత వస్త్రాలను త్యజించి కొత్త వస్త్రాలను ధరించునో, అదే విధముగా ఈ జీవాత్మ పాత శరీరాన్ని విడిచి నిత్య నూతనమైన శరీరాలను పొందుతుంది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మను ఎలాంటి ఆయుధములు ఛేదింపజాలవు. అగ్ని దహింపలేదు, నీరు తడుపలేదు, గాలి ఎండబెట్టనూ లేదు. ఆత్మ భౌతిక శక్తులన్నింటికీ అతీతమైనది. ఈ ఆత్మ ఖండించుటకు, కాల్చివేయుటకు, తడుపుటకు, శోషింపచేయుటకు సాధ్యము కానిది. అది నిత్యమైనది, సర్వవ్యాపమైనది, స్థిరమైనది, అచలమైనది, సనాతనమైనది. ఈ ఆత్మ అవ్యక్తం అనగా జ్ఞానేంద్రియములకు అర్థం కానిది, అచింత్యము అనగా మనస్సుకు అందనిది, అలాగే ఎలాంటి వికారములకు గురి కానిది. కాబట్టి ఓ అర్జున, ఈ సత్యాన్ని తెలుసుకున్న నీవు దుఃఖించవలసిన అవసరం లేదు. ఓ మహాబాహువైన అర్జున, ఒకవేళ నీవు గనక ఈ ఆత్మ ఎల్లప్పుడూ పుడుతుందని చనిపోతుందని అనుకున్నప్పటికీ నీవు శోకింపవలసిన అవసరం లేదు. ఎందుకనగా జన్మించిన వానికి మృత్యువు తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కావున ఈ అనివార్యమైన ప్రకృతి ధర్మాన్ని గ్రహించి నీవు శోకింపవలసిన అవసరం లేదు. ఓ భారత వంశస్థుడా, ఈ సమస్త ప్రాణులు పుట్టుకకు పూర్వము గాని మరణించిన తరువాత గాని ఏ రూపంలో ఉంటాయో ఎవ్వరికీ తెలియదు. జనన మరణాలకు మధ్యలో కొంతకాలం మాత్రమే కనిపించి మళ్ళీ అదృశ్యమవుతాయి. అలాంటి ఈ సహజమైన ప్రక్రియను గూర్చి నీవు ఎందులకు విలపించాలి? ఈ ఆత్మను ఒకరు ఆశ్చర్యకరంగా చూచును, మరొకరు ఆశ్చర్యకరమైనదిగా వర్ణించును, ఇంకొకరు ఆశ్చర్యకరముగా వినును. అయినప్పటికీ ఆత్మ యొక్క స్వరూపాన్ని పూర్తిగా గ్రహించిన వారు దాదాపు ఎవ్వరూ లేరు. ఓ అర్జున, అన్ని దేహములయందు నివసించడి ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది. కనుక నీవు ఈ సమస్త ప్రాణులను గూర్చి దుఃఖించవలసిన అవసరం లేదు. అంతేకాక నీ స్వధర్మమైన క్షత్రియ ధర్మాన్ని తెలుసుకునైనా నీవు భయపడనక్కర్లేదు. ఎందుకంటే క్షత్రియునకు ధర్మబద్ధమైన యుద్ధం కంటే గొప్ప కర్తవ్యం మరొకటి లేదని గ్రహించు.
ఓ పార్థ, యాదృచ్ఛికముగా అనగా అనుకోకుండా లభించిన ఈ యుద్ధం క్షత్రియులకు తెరచి ఉంచిన స్వర్గద్వారం లాంటిది. అలాంటి యుద్ధము భాగ్యవంతులైన క్షత్రియులకు మాత్రమే దక్కును. ఒకవేళ నీవు ఈ ధర్మయుద్ధాన్ని చేయకపోతే నీ స్వధర్మమైన క్షత్రియ కర్తవ్యాన్ని మరియు కీర్తిని కోల్పోయి దాని ఫలితంగా పాపాన్నే పొందెదవు. అంతేకాకుండా ప్రజలు నీ యొక్క అపకీర్తిని బహుకాలం పాటు కథలు కథలుగా చెప్పుకుంటారు. గౌరవనీయుడైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. నీవు యుద్ధాన్ని విరమించినచో ఈ మహారథులు నిన్ను యుద్ధరంగం నుండి భయంతో పారిపోయావని భావించెదరు. ఇన్నాళ్ళు నిన్ను గొప్ప యోధునిగా గౌరవించిన వారి దృష్టిలో నీవు చులకనవుతావు. నీ శత్రువులు నీ గురించి అనేక అవమానకరమైన మాటలు మాట్లాడెదరు. వారు నీ శక్తిని సామర్థ్యాన్ని తక్కువ చేసి నిందించెదరు. దానికంటే దారుణమైన దుఃఖం ఇంకేముంటుంది? ఓ కుంతీపుత్ర, ఈ ధర్మయుద్ధంలో నీవు మరణిస్తే వీరస్వర్గాన్ని పొందెదవు. అలా కాక నీవు ఈ యుద్ధమున జయించినచో రాజ్యభోగములను అనుభవించగలవు. కావున కృతనిశ్చయంతో లేచి యుద్ధానికి సిద్ధమవ్వు. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తథో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఖాలను, లాభనష్టాలను, జయాపజయాలను సమానంగా భావించి యుద్ధానికి సిద్ధమవ్వు. అలా చేస్తే నీవు ఎలాంటి పాపాన్ని పొందవు. ఓ పార్థ, ఇప్పటి వరకు నేను నీకు సాంఖ్య జ్ఞానయోగం ద్వారా ఆత్మతత్వాన్ని వివరించాను. ఇప్పుడు కర్మయోగం గురించి చెప్పెదను, వినుము. దానిని గ్రహించి ఆచరించినచో నీవు కర్మబంధముల నుండి విముక్తుడవయ్యెదవు. ఈ నిష్కామ కర్మయోగ సాధనలో చేసిన ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. దీనివల్ల ప్రతికూల ఫలితాలు రావు. ఈ ధర్మాన్ని కొంచెం ఆచరించినా సరే అది మనిషిని జనన మరణ సంసారమనే మహాభయాల నుండి రక్షిస్తుంది. ఓ అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు దృఢమైన సంకల్పం కలిగిన వారి బుద్ధి ఒకే లక్ష్యంపై కేంద్రీకృతమై ఉంటుంది. కానీ స్థిరమైన సంకల్పం లేని వారి బుద్ధి అనేక దారులలో విస్తరించి అంతులేని కోరికలతో చెల్లా చెదురుగా తిరుగుతుంటుంది. ఓ పార్థ, అజ్ఞానులు అవివేకులు వేదాలలో చెప్పబడిన స్వర్గ సుఖాలను మించిన గొప్పది మరొకటి లేదని మూర్ఖంగా ఆలోచిస్తూ అందులోని పరమార్థాన్ని గ్రహింపక వితండవాదం చేసెదరు. క్షణికానందంతో ప్రాపంచిక సుఖాలను పొందాలనే ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహిస్తూ భోగాలు ఐశ్వర్యాల పట్ల మమకారంతో వారి మనస్సు భ్రమిస్తుంది. అటువంటి వారికి దృఢమైన సంకల్పం కలిగిన బుద్ధి ఉండదు. అందువల్ల వారు యోగ సమాధిని పొందలేరు.
త్రైగుణ్యా విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదాలు ప్రధానంగా సాత్వికము, రాజసము, తామసము అనే మూడు కర్మగుణాలను గూర్చి వివరిస్తూ వాటిని పొందుటకై చేయవలసిన సాధనలను గూర్చి ప్రతిపాదించును. నీవు ఆ సుఖముల పట్ల వాటిని సాధించేందుకు ఆసక్తిని చూపకు. సుఖదుఖాలకు లాభనష్టాలకు అతీతుడవు కమ్ము. ఎల్లప్పుడూ సత్వగుణంతో నిలిచి యోగక్షేమములను గురించి ఆందోళన చెందకుండా నిత్యుడు, నిరతుడు, శాశ్వతుడు అయిన ఆ పరమాత్మయందే ఆత్మను స్థిరంగా ఉంచు. ఓ గొప్ప నదీ ప్రవాహం అందుబాటులో ఉన్న వారికి చిన్న చిన్న నీటి గుంటల వలన ప్రయోజనమేమున్నది? అలాగే ఆత్మజ్ఞానమును పొందిన వారికి సమస్త వేదముల వలన సిద్ధించు ఫలితముల వల్ల అంతే ప్రయోజనమున్నది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కథాచన మా కర్మఫల హేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. నీవు చేయవలసిన పనులను చేయడం మీద మాత్రమే నీకు అధికారం కలదు, అంతేగాని వాటి యొక్క ఫలితముల పట్ల కాదు. నీవే కర్మ ఫలితానికి కారణమని అనుకోకు. అలాగని ఏ కర్మలు చేయకుండా ఉండడంలో ఆసక్తి చూపకు. ఓ ధనుంజయ, యోగంలో స్థిరంగా ఉండి ఫలాసక్తిని విడిచిపెట్టి కర్మలను ఆచరింపుము. విజయమును పరాజయమును రెండింటినీ సమానముగా చూడుము. ఈ సమానత్వమునే యోగమందురు. ఓ అర్జున, సకామ కర్మయోగము కన్నను నిష్కామ కర్మయోగము మిక్కిలి శ్రేష్టము. అనగా ఫలితము పట్ల ఆసక్తితో చేసే పనుల కన్నా సమత్వ బుద్ధితో చేసే పనులే చాలా గొప్పవి. కాబట్టి నీవు సమత్వ బుద్ధియోగమునే ఆశ్రయింపుము. ఎందుకంటే ఫలితాన్ని ఆశించి పనిచేయువారు అల్పులు. సమత్వ బుద్ధి కలిగిన వాడు పాపపుణ్యములనే రెండింటినీ ఈ లోకమునందే విడిచిపెట్టి విముక్తుడగును. అందువలన నీవు సమత్వ బుద్ధియోగమైన నిష్కామ కర్మయోగమునే సాధన చేయుము. ఇదియే నీకు సంసార కర్మ బంధముల నుండి ముక్తిని ప్రసాదించును. ఈ సమత్వ బుద్ధియోగంతో ఉన్న జ్ఞానులు కర్మ ఫలాన్ని విడిచిపెట్టి జనన మరణ బంధాల నుండి విముక్తి పొంది దుఃఖరహితమైన స్థితిని చేరుకుంటారు. అనగా మోక్షమును పొందెదరు. ఎప్పుడైతే నీ బుద్ధి మోహమనే అజ్ఞానం నుండి పూర్తిగా బయటపడునో అప్పుడే నీవు విన్నటువంటి వినబోవునటువంటి అన్ని భోగముల పట్ల విరక్తి కలుగును. వ్యర్థవాదములు అనేకముగా వినుట వలన చలించిన నీ బుద్ధి స్థిరంగా సమాధిలో నిలిచినప్పుడు మాత్రమే నిజమైన ఆత్మజ్ఞానాన్ని పొందెదవు.
అర్జున ఉవాచ, అర్జునుడు పల్కెను, ఓ కేశవ, సమాధిలో స్థిరమైన జ్ఞానాన్ని పొందిన స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు? అతని లక్షణాలు ఏమిటి? అతను ఎలా మాట్లాడుతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు అని అర్జునుడు కృష్ణ పరమాత్మను అడిగాను. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లు పల్కెను, ఓ అర్జున, ఎవరైతే తమ మనస్సులోని అన్ని కోరికలను విడిచిపెట్టి నిరంతరం ఆత్మలోని ఆనందాన్ని పొందుతారో వారే స్థితప్రజ్ఞులు అని అనబడును. దుఃఖములు కలిగినప్పుడు కృంగిపోనివాడు, సుఖములు కలిగినప్పుడు పొంగిపోనివాడు, రాగ భయ క్రోధాలను జయించినటువంటి మునీంద్రుడను స్థితప్రజ్ఞుడు అని పిలిచెదరు. ఎవరైతే శుభాశుభములు రెండింటినీ సమంగా స్వీకరిస్తారో, ఆనందము లేదా ద్వేషమును చూపరో అట్టివారి బుద్ధి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఎలాగైతే తాబేలు తన అవయవాలను అన్ని వైపుల నుండి లోపలికి ముడుచుకుంటుందో, అలాగే విషయవాంఛల నుండి ఇంద్రియాలను నియంత్రించగలిగిన వాడు స్థితప్రజ్ఞుడవుతాడు. నిరాహారము ద్వారా ఇంద్రియ విషయాలు తొలగిపోవును. అయితే వాటిపై ఆసక్తి మాత్రం మిగిలే ఉంటుంది. కానీ పరమాత్మ అనుభవం పొందిన వాడికి ఆ ఆసక్తి కూడా నశిస్తుంది. చిన్న గమనిక, నిరాహారము అనగా ఆహారము తినకుండా ఉండమని కాదు, ఇంద్రియములకు విషయములు అనే ఆహారమును దూరము చేయమని. అనగా చెవికి శబ్దము, కంటికి దృశ్యము, ఇలా మొదలైనవి. ఓ కుంతీపుత్ర, జ్ఞానులు ఆత్మనిగ్రహం కోసం ఎంత ప్రయత్నం చేసినను బలమైన ఇంద్రియాలు అతని మనస్సును బలవంతంగా లాక్కుని పోవును. కావున ఇంద్రియాలను నియంత్రించి నిరంతరం నన్నే ధ్యానిస్తూ మనస్సును నాపై లగ్నము చేయుము. ఎవరి ఇంద్రియాలు వశంలో ఉంటాయో వారి జ్ఞానం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్థేషూపజాయతే, సంగాత్ సంజాయతే కామః, కామాత్ క్రోధోభిజాయతే, క్రోధాద్భవతి సమ్మోహః, సమ్మోహాత్ స్మృతి విభ్రమః, స్మృతిభ్రంశాత్ బుద్ధి వినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఎల్లప్పుడూ విషయాలను గూర్చి ఆలోచించువానికి ఆ విషయములపైనే ఆసక్తి పెరుగుతుంది. ఆ ఆసక్తి వలన కోరికలు కల్గును. ఆ కోరికలు తీరక క్రోధము జనియించును, అనగా కోపము పుట్టును. ఆ కోపము నుండి మోహము, మోహము నుండి స్మృతి నాశనమగును, అనగా జ్ఞాపక శక్తి నశించును. జ్ఞాపక శక్తి నశిస్తే బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించుట వల్ల మనుష్యుడు పతనం చెందును. రాగద్వేషాలకు తావివ్వకుండా మనస్సును నిగ్రహిస్తూ తన వశమునందున్న ఇంద్రియముల ద్వారా విషయ సుఖాలను అనుభవించినప్పటికీను వాడు ఎప్పటికీ మనశ్శాంతినే పొందును. మనశ్శాంతి కలుగుట చేత అన్ని దుఃఖములు తొలగిపోవును.
ప్రసన్నమైన మనస్సును కలిగిన వారికి పరమాత్మయందు బుద్ధి త్వరగా స్థిరపడుతుంది. మనో నిగ్రహం లేని వారికి బుద్ధి ఉండదు. అటువంటి వారికి పరమాత్మయందు ధ్యానము కలుగదు. ధ్యానము లేని వారికి శాంతి లభింపదు. మరి మనశ్శాంతి లేని వారికి సుఖమెట్లు కలుగును అర్జున? ఏ విధంగానైతే నీటిపై తేలియాడుతున్న ఓడను గాలి లాక్కుని పోవునో, అలాగే ఇంద్రియాలు విషయాలకై తిరుగుతున్నప్పుడు మనస్సు ఏ ఒక్క ఇంద్రియానికి సహకరించిననో అది పూర్తి మనుష్యుని బుద్ధినే హరించివేయును. కావున ఓ అర్జున, ఎవరైతే తమ ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించగలరో వారి యొక్క బుద్ధి ఎల్లప్పుడూ స్థిరంగా ఉండును. యానిషా సర్వభూతానాం తస్యాం జాగ్రతి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సానిషా పశ్యతో మునే. స్థితప్రజ్ఞుడైన యోగి సమస్త భూతములు నిద్రించుచున్నప్పుడు జాగరూకుడై మేల్కొనియుండును. విషయముల పట్ల ఆసక్తి కలిగి ప్రాపంచిక సుఖాలకై వెంపర్లాడు ప్రాణులన్నయూ మేల్కొనియున్నప్పుడు పరమాత్మతత్వమెరిగిన ముని రాత్రితో సమానముగా భావించి నిద్రించును. అనగా సాధారణ ప్రజలకు రాత్రిగా ఉన్నది జ్ఞానులకు జాగరణతో సమానం. ప్రజలు భోగాసక్తులై జాగృతముగా ఉన్నది జ్ఞానులకు రాత్రితో సమానమని భావం. ఎలాగైతే సమస్త నదులు సముద్రంలో కలిసినా సముద్రం కదలకుండా స్థిరంగా ఉంటుందో, అలాగే ఎన్ని కోరికలు కలిగినా చలించని వాడు శాంతిని పొందును. కానీ కోరికలతో మునిగిపోయిన వాడు ఎన్నటికీ శాంతిని పొందలేడు. అన్ని కోరికలను విడిచిపెట్టి ఆశలేని వాడిగా ఇది నాది అనే భావం లేకుండా అహంకారాన్ని విడిచి జీవించేవాడు నిజమైన శాంతిని పొందును. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనం ప్రాప్య విముహ్యతి స్థిత్వా శ్యామంత కాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఓ పార్థ, ఇదే బ్రహ్మస్థితి, అనగా ఆత్మ సాక్షాత్కార స్థితి. దీనిని పొందినవాడు ఇక ఎన్నటికీ మోహమునకు లోను కాడు. ఈ స్థితిలో చివరి క్షణం వరకు నిలిచినవాడు బ్రహ్మ నిర్వాణాన్ని పొందును, అనగా బ్రహ్మానందమైన పరమశాంతిని పొందును. తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఈ విధముగా శ్రీమద్భగవద్గీతయందు ద్వితీయాధ్యాయమైన SamkhyaYogam ముగుస్తుంది. అర్జునుని విషాదం, అయోమయంతో మొదలైన ఈ అధ్యాయం ఆ పరంధాముడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చిన ఉపదేశం ద్వారా మనకు శాశ్వతమైన సత్యం బోధపడుతుంది. ఆ శాశ్వత సత్యమే మనం శరీరాలము కాదు, నిత్య శాశ్వతములైన ఆత్మలమని గ్రహింపవలెను.
ఈ అధ్యాయం మనకు నేర్పే మూడు ప్రధాన బోధనలు: ఫలితాన్ని ఆశించకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తింపుము. ఇంద్రియాలను నియంత్రించి కోరిక కోపాలను జయింపవలెను. స్థితప్రజ్ఞుని లక్షణాలను అనుసరించి శాంతి మరియు జ్ఞానంతో జీవించవలెనని ఈ SankhyaYogam మనకు దిశానిర్దేశం చేస్తుంది. ఇది కేవలం యుద్ధరంగంలో అర్జునునికి ఇచ్చిన ఉపదేశం మాత్రమే కాదు, మన జీవితంలో ప్రతిరోజు ఎదురయ్యే సందేహాలు, భయాలు, ఆశలు, కోపాలు వీటన్నింటినీ జయింపడానికి ఆ కృష్ణ పరమాత్మ చూపిన ఉత్తమ మార్గమని గ్రహించండి. తరువాతి అధ్యాయంలో శ్రీకృష్ణుడు కర్మయోగం గురించి మరింత లోతుగా వివరించును. త్వరలో మళ్ళీ కలుద్దాం. సమస్త లోకా సన్మంగళాని భవంతు. మీ Kaalaagni.